హిందువులు జరుపుకునేటువంటి అతి ముఖ్యమైనటువంటి పండుగల్లో దీపావళి ఒకటి. దీపావళి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజండి. ఈ రోజున ఆ లక్ష్మీదేవిని పూజించామనుకోండి, సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలవడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ఆ అమ్మవారి ముందు దీపారాధన అయితే చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు దీపారాధన చేసేటువంటి విషయంలో ఈ పొరపాట్లు అయితే అస్సలు చేయకూడదండి. ఈ రోజున తెలియక దీపారాధన సమయంలో ఈ పొరపాట్లు కనుక మనం చేశామనుకోండి, ఫలితం అయితే శూన్యం, పైగా పాపం అంటుకుంటుంది. అసలు దీపారాధన ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ అయితే ఉంది, అది కూడా తెలుసుకుంటే మనకు అంతా అర్థమవుతుంది. దేవతల రాజుని దేవేంద్రుడు సంపదలను పోగొట్టుకొని రాజ్యాన్ని కోల్పోయి ఏం చేయాలో తెలియక ఆ శ్రీ మహావిష్ణువును శరణు వేడడం జరుగుతుందండి. దానికి ఆ మహావిష్ణువు ఈ రోజున ఇట్లా చెప్తారు, దేవేంద్ర, మహి ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఆ శ్రీ మహావిష్ణు స్వరూపంగా భావించి పూజించు అని. దేవేంద్రుడు మహావిష్ణువు చెప్పినట్టుగా దీపాన్ని వెలిగించి ఆరాధించడం అయితే జరుగుతుంది. దానికి సంతృప్తి చెందినటువంటి మహాలక్ష్మి ఇంద్రుడికి కోల్పోయినటువంటి సంపదను, రాజ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను, రాజ్యాన్ని తిరిగి పొందడం జరిగింది. అంతటి శక్తి దీపం వెలిగించటం వలన మనకి కలుగుతుందండి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన అయితే చేయాల్సి ఉంటుంది. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కదా, అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎళ్ళ వేళలా కాపాడతాయని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. అలాంటి దీపాన్ని వెలిగించేటువంటి సమయంలో మనకి తెలియకుండా చేసేటువంటి పొరపాట్ల వలన ఫలితం అయితే మనం పొందలేం. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయి. ఎలా పడితే అలా మనం దీపారాధన అనేది చేయకూడదండి. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు. కానీ ఇది అసలు పద్ధతి కానే కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే మనం ఒత్తులనైతే వేయాల్సి ఉంటుంది. వెండి, పంచలోహం, ఇత్తడికి సంబంధించినటువంటి కుందులు దీపారాధనకైతే శ్రేష్టమైనటువంటివి. మట్టి కుందులు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. స్టీల్ కుందుల్లో అయితే దీపారాధన అస్సలు చేయకూడదండి. కుందులను రోజు కూడా మనం శుభ్రంగా కడిగిన తర్వాతనే మళ్ళీ దీపారాధనకి మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాని శుభ్రపరచుకోకుండా ఒత్తులను ఉంచుతూ దీపం దీపారాధన అనేది చేయకూడదు. మనం దీపారాధన కుందులను లేక ప్రమిదలను నేరుగా నేల మీద అయితే పెట్టకూడదు. ప్రమిద కింద ముగ్గు వేసి ప్లేట్ కానీ ఆకు కానీ అంటే తమలపాకు కానీ రావి ఆకు కానీ ఉంచి దాని మీద దీపారాధన అయితే చేయాలండి. దీపారాధనకి వెండి కుందులు, మట్టి కుందులు చాలా శ్రేష్టమైనటువంటివి. ఇక దీపారాధన వెలిగించేటువంటి సమయంలో నేరుగా అగ్గిపుల్లతో అయితే మనం దీపం వెలిగించకూడదు. ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ దీపం అయితే వెలిగించాలి. ఇక దీపం వెలిగించిన తర్వాత దీపానికి మూడు చోట్ల కుంకుమ బొట్లను పెట్టి అక్షింతలను వేసి దీపానికి నమస్కారం అయితే చేసుకోవాలి. ఎప్పుడైనా సరే దీపం వెలిగిన తర్వాత కనీసం ఒక అరగంట వరకైనా సరే కొండెక్కకుండా చూసుకోవాలండి. అరగంటకు మించి వెలిగేలా చూసుకుంటే ఇంకా మంచిది. అంతకంటే తక్కువ సమయంలో దీపం కొండెక్కినట్లయితే మనం దీపం వెలిగించినా సరే పుణ్యం అయితే మనకి దక్కదు. దీపం ఆరిపోయిందనుకోండి, దీపం ఆరిపోయింది అని చెప్పేసి అస్సలు అనకూడదు. దీపం కొండెక్కింది లేకపోతే ఘనం అయ్యింది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే దీపాన్ని మన అంతట మనం ఆర్పకూడదండి. అదేవిధంగా దీపాన్ని ఒక్క వత్తితో అస్సలు వెలిగించకూడదు. ఒక వత్తితో కేవలం శవం దగ్గర మాత్రమే వెలిగిస్తారు. రెండు ఒత్తులను తీసుకొని ఆ రెండింటిని ఒక్కటిగా చేసి లేకపోతే విడివిడిగా ఉంచి దీపాన్ని అయితే వెలిగించాలి. ఎప్పుడైనా సరే మీరు గమనించకుండా దీపం కొండెక్కిందనుకోండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పేసి పంచాక్షరి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించుకుని మళ్ళీ దీపారాధన అయితే వెలిగించుకోవచ్చు. ఒకరోజు దీపారాధన చేసేసిన తర్వాత మరుసటి రోజున అదే ప్రమిదిలో నూనెను పోసి దీపాన్ని వెలిగించకూడదండి. ఈ విధంగా కనుక చేస్తే మహాపాపం. ప్రతిరోజు కూడా దీపాన్ని మనం శుభ్రం చేసుకుని ఒత్తులను కూడా మార్చుకుంటూ ఉండాలి. కొత్త ఒత్తులు ప్రతిరోజు వేస్తూ ఉండాలి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య దీపారాధన చేయటం అనేది చాలా మంగళకరం. సూర్యుడు అస్తమించిన తర్వాత దీపం వెలిగించుకుని మహాలక్ష్మీదేవిని స్మరించుకోవడం వలన ఏంటంటే కోరిన కోరికలు అయితే నెరవేరుతాయండి. తూర్పు ముఖంగా దీపాన్ని వెలిగించామనుకోండి, మనకున్నటువంటి గ్రహదోషాలు కష్టాలు తొలగిపోయి సంతోషమైతే లభిస్తుంది. పడమటి వైపున దీపారాధన వెలిగించామనుకోండి, రుణ బాధలు శనిగ్రహ దోష నివారణ అయితే కలుగుతుంది. అదే ఉత్తర దిశగా మనం దీపం వెలిగిస్తే సిరి సంపదల, విద్య, వివాహం లాంటివి సిద్ధించడం జరుగుతుంది. దీపారాధనని తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులు చూసేలాగా పెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ పడమర దక్షిణం వైపు చూస్తూ ఉన్నట్లుగా అస్సలైతే ఉంచకూడదండి. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తారో వారు కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి.
సాయంత్రం ఆరు నుంచి ఆరున్నర గంటల మధ్య లక్ష్మీదేవికి దీపారాధనను గనక చేస్తే మంచి ఉద్యోగం అయితే లభిస్తుంది. జీవితంలో ఉన్నత పదవులు కూడా మనకి కలుగుతాయి. విద్యార్థులకు విద్య అయితే కలుగుతుంది. ఉత్తమ సంతానం కూడా కలుగుతుంది. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము మీకు కలుగుతుంది. పూర్వం ఒకసారి దుర్వాస మహర్షి దేవేంద్రుని ఆతిథ్యానికి వెళ్ళి ఒక హారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ హారాన్ని తిరస్కరించిన ఇంద్రుడు తన ఐరావతం మెడలో ఆ హారాన్ని వేయడం జరుగుతుంది. ఏనుగు ఆహారాన్ని కాలుతో తొక్కేస్తుంది. అసలే దుర్వాసుడికి కోపం ఎక్కువ కదండి. ఇదంతా చూసి కోపంతో రగిలిపోయినటువంటి ఆ మహర్షి దేవేంద్రుని శపించడం జరుగుతుంది. ఆ శాప ఫలితంగా తన స్థానాన్ని సర్వ సంపదలు కోల్పోవడం జరుగుతుంది. దిక్కు తోచినటువంటి పరిస్థితుల్లో ఆ శ్రీ మహావిష్ణువును ప్రార్థించడం జరుగుతుంది. కనికరించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఒక జ్యోతిని వెలిగించి దాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని చెప్పేసి ఉపదేశించడం జరుగుతుంది. ఇంద్రుడు ఆ విధంగా చేశాక పోయినటువంటి సిరి సంపదలు అయితే తిరిగి వచ్చాయని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి లక్ష్మీదేవిని పూజించినటువంటి వారికి సర్వ సంపదలు చేకూరుతాయని చెప్పేసి నమ్ముతుంటారు. ఇంకా ద్వాపరయుగంలో దీపావళి భూదేవి వరాహస్వామికి అసుర సంహమయంలో జన్మించినటువంటి నరకాసురుడు తల్లి చేతిలో మాత్రమే మరణించేలాగా వరం పొందడం జరుగుతుంది. వరగర్వంతో లోకకంటకుడుగా తయారైనటువంటి అతను ముల్లోకాలను పట్టి పీడించడం జరుగుతుంది. నరకాసురుడి బాధలు భరించలేనటువంటి దేవతలు, మునులు, గంధర్వులు తమ శ్రీహరికి తమ గోడును వినిపించడం జరుగుతుంది. వారి మొర ఆలకించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో కృష్ణునిగా అవతరించి సత్యభామతో నరకాసుర సంహారం చేయడం జరుగుతుంది. నరకుడు చతుర్దశి రోజున మరణించగా ఆ తర్వాత రోజైనటువంటి దీపావళి రోజున దీపాలు వెలిగించి ప్రజలు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత సతీ సమేతంగా అయోధ్యకి వెళ్ళడం జరుగుతుంది ఆ శ్రీరాముడు. అందుకే దసరాకి రావణ దహనం కార్యక్రమం అయితే చేస్తూ ఉంటారు. దసరా తర్వాత వచ్చేటువంటి పండుగ మనకి దీపావళి. రావణ సంహారం తర్వాత అయోధ్యకు చేరుకోవడంతో ప్రజలందరూ దీపాలు వెలిగించి బాణాసంచా కాల్చి సంబరాలైతే చేసుకుంటారు. సాధ్యం త్రివత్తి సంయుక్తం వహ్నినాయోచితం మయా గృహాణం మంగళదీపం త్రైలోక్య తిమిరాపహం భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. మూడు ఒత్తులు కూడా నూనెలో తడిపి అగ్నితో వెలిగించి శుభప్రదమైనటువంటి మూడు లోకాల చీకట్లను పోగొట్టగలిగినటువంటి దీపాన్ని నేను వెలిగించాను.
ఆ పరమాత్ముడికి ఈ దీపాన్ని నేను భక్తితో సమర్పిస్తున్నాను, భయంకరమైనటువంటి నరకం నుంచి నన్ను రక్షించేటువంటి దివ్య జ్యోతికి నా నమస్కారము అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం అండి. అయితే ఆశ్వయుజ అమావాస్య రోజున దీపావళి పండుగనైతే మనం చేసుకుంటామండి. మరి ఈ సంవత్సరం మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ దీపావళి పండుగ అక్టోబర్ ఇరవైవ తేదీన చేసుకోవాలా, అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన చేసుకోవాలా అనేటువంటి సందేహం అయితే అందరికీ ఉందండి. అదేవిధంగా ఏంటంటే ఈరోజు ఆ లక్ష్మీదేవి ముందు మనం దీపం వెలిగించాలి. అసలు దీపావళి పూజ సమయాలు శుభకాలాలు కూడా మనం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అంతేకాకుండా దీపావళి వెళ్ళినటువంటి మరుసటి రోజు మనకి కార్తీక పాడ్యమి స్నానం చేసి కార్తీక మాసానికి స్వాగతం మనం పలుకుతుంటామండి. కాబట్టి కార్తీక పాడ్యమి స్నానాలు మనం ఏ రోజున చేయాలి అంటే అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన పాడ్యమి స్నానం చేయాలా, లేకపోతే అక్టోబర్ ఇరవై రెండవ తేదీన చేయాలా? అన్ అదేవిధంగా పాడ్యమి దీపాలు మనం ఎప్పుడు వెలిగించాలి అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందామండి. లక్ష్మీదేవి ముందు మనం ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఆ అమ్మ మనకు సకల సంపదలను కలగజేస్తుంది. దీపావళి రోజున ముఖ్యంగా ఆ అమ్మవారి పూజను మనం చేసుకోవడానికి ఒక విశిష్టత అయితే ఉందండి. అదేంటండి అంటే పూర్వం దుర్వాస మహర్షి దేవతల రాజైనటువంటి ఇంద్రునికి ఒక మహిమాన్వితమైనటువంటి వరం ప్రసాదిస్తారు. ఇంద్రుడు దాని తిరస్కార బలంతో తన దగ్గర ఉన్నటువంటి ఐరావతం అనేటువంటి ఏనుగు మెడలో వేయడం జరుగుతుంది కదా. ఆ మాలను కాలుతో తొక్కేస్తుంది. ఇది చూసిన దుర్వాస మహర్షికి చాలా కోపం రావడం జరుగుతుంది. దేవేంద్రుణ్ణి శపించడం జరుగుతుంది. ఆ శాప ఫలితంగా దేవేంద్రుడు రాజ్యం కోల్పోయి సర్వ సంపదలు పోగొట్టుకొని దిక్కుతోచినటువంటి స్థితిలో ఉండడం జరుగుతుంది. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థించాడు. దేవేంద్ర స్థితిని గమనించినటువంటి ఆ మహావిష్ణువు దేవేంద్రునితో ఈ విధంగా చెప్తారండి. ఓ దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజున అర్ధరాత్రి నువ్వు లక్ష్మీదేవి ముందు ఒక్క దీపం వెలిగించేసేసి ఆ దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని చెప్పేసి చెప్పారు కదా చెప్తారు. దీనికి సంతోషించినటువంటి దేవేంద్రుడు దీపావళి అమావాస్య రోజున రాత్రి ఒక దీపం వెలిగించేసి దాన్ని మహాలక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజించడం జరుగుతుంది. ఇక దేవేంద్రుని పూజకి సంతోషించినటువంటి లక్ష్మీదేవి దేవేంద్రుని అనుగ్రహించేస్తుంది. దీంతో దేవేంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సర్వ సంపదలను పొందారు అని చెప్పి పురాణం తెలియజేస్తుంది. ఆ శ్రీ మహావిష్ణువుకు చక్కగా ఉండేటువంటి ఇంద్రుడు నీల ప్ర తల్లి ప్రశ్నిస్తాడు, నువ్వు శ్రీహరి దగ్గరే ఉండడం న్యాయమా, నీ భక్తుల్ని నువ్వు కరుణించవా అని. దానికి అమ్మవారు, చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించేటువంటి భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుకూలంగా మహాలక్ష్ములకు మోక్ష స్వరూపంగా, విజయం కోరేటువంటి వారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధించినట్లయితే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధిస్తే ఐశ్ ధనలక్ష్మిగాను వారి యొక్క సమస్త కోరికలను నెరవేర్చి వరలక్ష్మీ దేవతగా ప్రసన్నురాలనవుతాను అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అందుచేతన దీపావళి రోజున మహాలక్ష్మిని పూజించేటువంటి వారికి సర్వ సంపదలు చేకూరుతాయి అనేటువంటి నమ్మకం. అలాంటి దీపావళి అమావాస్య లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఈ రోజున రాత్రి అమావాస్య గడియల్లో ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి, దీపారాధన చేస్తారండి. లక్ష్మీదేవి యొక్క వాహనం గుడ్లగూబండి. ఈ గుడ్లగూబకి సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించిన తరువాత కళ్ళు కనపడతాయి. కాబట్టి లక్ష్మీదేవి తన వాహనమైనటువంటి గుడ్లగూబను ఎక్కి ఈ రోజున విహారం చేయడం జరుగుతుంది. తనను ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో, దీపారాధన చేస్తారో, ఏ ఇంటిలో అయితే దీపాలతో కళకళలాడుతుంటుందో అమ్మవారు ఆ ఇంటిలోనికి ప్రవేశించి అష్టైశ్వర్యాలను కలగజేస్తుందండి. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపం అంటే ఆవునేతి దీపం లేక నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఈ ఒక్క రోజు మాత్రం తైల్యంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని చెప్పేసి పురాణ వచనమండి. అందువలన లక్ష్మీదేవి తనకు ప్రతికూలంగా ఉండి దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని చెప్పేసి దీపావళి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత దీపాలు వెలిగిస్తాం. ఇంతటి విశేషమైనటువంటి ఈ దీపావళి పండుగను మనం ఏ రోజు చేసుకోవాలి అనేటువంటి విషయం తెలుసుకోవాలంటే ఈసారి తిథి మనం తెలుసుకుందాం. మనకి అమావాస్య తిథి అక్టోబర్ ఇరవైవ తేదీ మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకి స్టార్ట్ అవుతుందండి మధ్యాహ్నం అనేది. మనకి మళ్ళీ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అయితే ఉందండి. మనకి ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య గడియలను పరిగణలోనికి తీసుకుంటాం. ఎందుకండి అంటే లక్ష్మీదేవి యొక్క అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే చాలా ప్రీతికరమైనటువంటి తిథి. ఇక అక్టోబర్ ఇరవైవ తేదీన రాత్రి మాత్రమే మనం అమావాస్య గడియలు అయితే ఉన్నాయి కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటిన రాత్రి మాత్రం అమావాస్య గడియలు లేవు. సో ఇలా రాత్రి సమయంలో అమావాస్య గడియలను ప్రామాణికంగా మనం తీసుకుంటాము. సో దీపావళి అమావాస్యకి సూర్యోదయ సమయంలో ఆ అమావాస్య తిథి అనేది ఉండాలి అన్నటువంటి నియమం లేదు. సో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కానీ రాత్రి మాత్రం అమావాస్య గడియలు అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. రాత్రి అమావాస్య గడియలు ఉన్నటువంటి రోజుని దీపావళి అమావాస్యను చేసుకోవాలని ఈ నెల ఇరవైవ తేదీ రాత్రి మొత్తం మనకి అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి అక్టోబర్ ఇరవైవ తేదీన దీపావళిగా మనం చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పూజా ఫలితం కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం అండి.
ఇక అక్టోబర్ ఇరవైన లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడానికి శుభముహూర్తాలు కూడా మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవికి వృషభ లగ్న కాలం అంటే చాలా చాలా ఇష్టం. సో ఈ వృషభ లగ్న కాలంలో భక్తులందరూ కూడా లక్ష్మీదేవిని విశేషంగా పూజించడం జరుగుతుంది. అక్టోబర్ ఇరవైన లక్ష్మీదేవిని పూజించటానికి వృషభ లగ్న ముహూర్తం వచ్చేసి మనకి ఏంటంటే రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాలకి స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలతో ముగుస్తుందండి. ఈ సమయంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభ లగ్న కాలం అంటారు. ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు దీపాలు వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఈ విధంగా ఈ సమయంలో దీపాలు వెలిగించడం వలన మన ఇల్లు సిరి సంపదలతో భోగభాగ్యాలతో వర్ధిల్లుతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఇక ఈ రోజున ప్రదోషకాలం వచ్చేసి అక్టోబర్ ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు ప్రదోషకాలం అయితే ఉంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ అయితే మనం చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకి అద్భుతమైన సమయంగా చెప్తాం. సో ఈ దీపావళి పండుగ చేసుకోవడానికి చాలా దివ్యమైనటువంటి ముహూర్తం అండి. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు మనం దీపాలను వెలిగించి దీపలక్ష్మిని పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకి అనువైనటువంటి మహానిషిత కాలం వచ్చేసి అక్టోబర్ ఇరవై రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అయ్యి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకైతే ముగుస్తుంది. మొత్తం కాలం నలభై తొమ్మిది నిమిషాలండి. అదేవిధంగా సింహలగ్న పూజా ముహూర్తం వచ్చేసి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అయ్యి మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ఉంది. కాబట్టి చాలామంది మహానిషిత కాలంలో అంటే సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజించడం జరుగుతుంది. ఈ సమయంలో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారిని ఎంతటి పేదవారినైనా సరే ఆ అమ్మ ధనవంతుల్ని చేస్తుందని చెప్పేసి పురాణం చెప్తుందండి. అందుకే ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరిక దీపం వెలిగించి హారతి కనుక ఇచ్చినట్లయితే మన ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఎందుకంటే ఆ అమ్మకు ఉసిరి దీపం అంటే ఇష్టం. ఎంతో ఇష్టమైనటువంటి ఉసిరిక దీపం వెలిగించామనుకోండి, కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. ఆ మహానిషిత కాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు కనుక మనం చెప్పుకున్నట్లయితే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని చెప్పేసి పురాణం తెలియజేస్తుంది. సో అక్టోబర్ ఇరవైవ తేదీ సాయంత్రం అమావాస్య గడులు అయిపోతుంటాయి కాబట్టి అక్టోబర్ ఇరవైన మనం దీపావళి అయితే చేసుకోవాలి. అక్టోబర్ ఇరవైన మాత్రమే రాత్రి అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా అక్టోబర్ ఇరవైవ తేదీన దీపావళిగా చేసుకోవాలి. ఈ రోజున దీపాలు వెలిగిస్తే అమ్మవారి కరుణాకటాక్షాలు మీకు కలుగుతాయి. అక్టోబర్ ఇరవైన మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు నరక చతుర్దశి ఉంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకొని రాత్రి దీప వెలిగించుకోవాలని, దీపావళి అయిపోయిన మరుసటి రోజున తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానం అయితే చేస్తారు. అదేవిధంగా కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించడం జరుగుతుంది. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానం ఎప్పుడంటే ఇరవై ఒకటిన ఇరవై రెండవ తేదీన చేయాలా అనే సందేహం కూడా మీకు ఉంటుంది కదా. దీనికి సమాధానం ఏంటండి అంటే దీపావళి మనకి ఈసారి ఇరవైన అర్ధరాత్రి చేసుకుంటున్నాం. సో అక్టోబర్ ఇరవై ఒకటి పాడ్యమి దీపాలు, అదేవిధంగా కార్తీక పాడ్యమి స్నానాలు చేయకూడదు. ఎందుకండి అంటే అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు కూడా అమావాస్య తిథి ఉంది కాబట్టి ఆ తర్వాతే పాడ్యమి వస్తుంది. కాబట్టి అక్టోబర్ ఇరవై రెండున తెల్లవారుజామున పాడ్యమి రోజున కార్తీక పాడ్యమి స్నానాలు అయితే చేసి కార్తీక పాడ్యమి దీపాలను అయితే వెలిగించాల్సి ఉంటుంది. కార్తీక శుద్ధ పాడ్యమి అనేటువంటిది తెల్లవారుజామున మనకి ఉండాలి. ఈ విధంగా ఉన్న రోజున మాత్రమే పాడ్యమి స్నానం మనం ఆచరించాలి. అందువలన ఈసారి దీపావళి అమావాస్య అక్టోబర్ ఇరవైనైతే మనం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అక్టోబర్ ఇరవై రెండవ తేదీన తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలైతే వెలిగించాలండి. అదేవిధంగా పాడ్యమి స్నానాలు కూడా చేయాల్సి ఉంటుంది. ఈసారి కార్తీక పాడ్యమి అనేటువంటిది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు స్టార్ట్ అయ్యి అక్టోబర్ ఇరవై రెండు పద్దెనిమిది సారీ రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు అయితే మనకి ఉందండి. అందువలన అక్టోబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందువలన అందరూ కూడా కార్తీక పాడ్యమి స్నానాలను కనుక చేసి పాడ్యమి దీపాలను వెలిగించి కృతికా నక్షత్రాలకి నమస్కారం చేసుకొని కార్తీక మాసానికి స్వాగతం అయితే పలకాల్సి ఉంటుంది. అందువలన మీకు ఈ వీడియోలో ఎంతో వివరంగా దీపావళిని ఏ రోజున చేసుకోవాలి, అదేవిధంగా నరక చతుర్దశి ఏ రోజున వచ్చింది, ఎంతో విశేషమైనటువంటి అందులో భక్తి శ్రద్ధలతో ఆచరించేసి కార్తీక మాసము అంటే కార్తీక శుద్ధ పాడ్యమి ఏ రోజున ప్రారంభమవుతుంది అని, కార్తీక పాడ్యమి దీపాలు ఏ రోజున వెలిగించాలి, ఏ రోజున కార్తీక పాడ్యమి స్నానాలు చేయాలో అన్నీ కూడా వివరంగా వివరించడం జరిగిందండి. సో మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.